ఉంటా నిజంగా?
ఎట్లుంటుంది మరి?
భయం అవుతుంది నా ప్రేమలో దిగాలంటే.
ఎందుకు?
ఏమో ఏడిపిస్తారని.
గుడ్ క్వశ్చన్.
ప్రేమ అంటే అట్లుంటా నిజంగా?
ఎట్లుంటుంది మరి?
భయం అవుతుంది నా ప్రేమలో దిగాలంటే.
ఎందుకు?
ఏమో ఏడిపిస్తారని. అదే హలో అలావే అన్న, మరి ఈ పిల్ల ఉంటా ఉండో తెలియదు అట్లా. ఇప్పుడు ఊసారా ఎట్లున్నారో అట్లా ఉండాలి మేము కూడా. ఒకసారి ముద్దు పెట్టు.
నరములోని ఏకతార నీకై వేచెనురా.
అలిగినావా?
ఏది లేదు.
పెట్టాలా?
పట్టుకో పట్టుకో.
పెట్టాలా?
దిక్కు చూస్తూ ఉన్నా నా దిక్కు నువ్వే అనిపిస్తావు ఇన్ని నాళ్ళు.
వచ్చేస్తారు.
యాక్సెప్ట్ చేస్తాను, నువ్వు నాకు నచ్చినావు అని చెప్పినా కదా.
మరి చెయ్యి ఏంటి, నేను ఆగలేకపోతున్నా.
ఆ, సరే, I love you.
I love you.
సరే చెప్పినా?
నేను ఆగలేకపోతున్నా.
ఆ, సరే, I love you.
I love you.
సరే చెప్పినా? Right, hey guys, welcome to the channel, Mister Ajay Official. I'm back with a crazy video. ఈ రోజు వీడియో ఏంటంటే లైక్ మేము బయటకు వచ్చినాం. నేను, పండు, సలీం అన్న అండ్ బ్రదర్ కూడా వచ్చిండు. Hi bro. ఇంకా మా అన్న, నేను వినయ్ అన్న. అన్న మంచి పాట ఉన్నాడు. అయ్యా అన్న మంచి డాన్స్ చేస్తాడంట. అన్న మంచి పాట ఉన్నాడు. అయ్యా అన్న మంచి డాన్స్ చేస్తాడంట.
చమ్కీ షర్టు వీన్ని గుంగురు జుట్టు అట్లా ఎల్లిందంటే
డాన్స్ కూడా అయిపోతా. సో బేసిక్గా ఎక్కడికి వచ్చినావే?
తెలియదు తెలియదు.
ఎందుకే ఇజ్జత్ తీస్తావు కదా ఎప్పుడు?
అదేదో వాటర్ ఉన్నాయి.
నిజామాబాద్ అని చెప్పు.
ఆ నిజామాబాద్.
ఎందుకంటే లిప్స్టిక్ వేస్తాను అంటే ఏం చేయను? ఎందుకంటే లిప్స్టిక్ వేస్తాను అంటే ఏం చేయను?
దివాలి దీపాన్ని సాంబ్రాణి ధూపాన్ని నీ కళ్ళలో.
సో గాయస్, బేసిక్గా మేము నిజామాబాద్ ఏందన్న అలీ అలీ సాగర్కి వచ్చినాం.
అలీ సాగర్.
ఇక్కడ చూసినాం ఎంత పెద్ద రివర్. రివర్ అయితే ఏంది లేక
ఇండియా మ్యాప్.
ఇండియా మ్యాప్ అంట అమ్మో. సో బేసిక్ ఇక్కడ మేము లైక్ నార్మల్గా వచ్చినాము అండ్ అట్లనే బోట్ మీద అలా అలా ఒక ఐలాండ్ తిరిగి రా పోనీకి వచ్చినాము. దీనికి బోట్ అంటే భయం అంటే ఎందుకు భయమే?
మునిగిపోతామని మునిగిపోతామని.
సలీమానా నీకు ఇందాకేమన్నా నేను బోట్ ఎక్కమంటే ఏమన్నా వచ్చే పడుతుందట.
నేను ఎక్కడ
ఎందుకు వచ్చే పడుతుంది?
భయం వాటర్ అంటే.
వాటర్ అంటే భయమా?
అవును మరి.
స్విమ్మింగ్ పూల్ అంటే భయం లేదు ఈయనకి.
నేను స్విమ్మింగ్ పూల్ అంటే భయం లేదు.
భయం లేదు.
వైన్స్ అంటే
మనం మంత్లీ ఒకసారి రీసెర్ట్కి వెళ్తాం కాబట్టి భయం ఉండదు.
రిసార్ట్కి వెళ్తాం కాబట్టి భయం ఉండదు. రిసార్ట్లో నేను ఏం చేస్తారు అందరూ? ముంచుతారు. రిసార్ట్లో నేను ఏం చేస్తారు అందరూ? ముంచుతారు. మునిగినాక ఎందుకు ముంచుతున్నారా బాబు అంటాడు. ఏ మేము చెప్పు, ఇంకా ఏమైనా చెప్పాలా?
ఏం చెప్తా, నువ్వు ఏదో ఒకటి కలుపుతా కలుపు.
బేసిక్గా నువ్వు ఇంత ఇంత అందంగా ఎలా లైక్ చెప్పొచ్చు కదా.
మొదలెట్టాడు రా బాబు.
ఇంత ఇంత అందంగా ఎలా లైక్ చెప్పొచ్చు కదా.
మొదలెట్టాడు రా బాబు.
నీ ఊహలే కన్నా నీ ధ్యాసలో ఉన్న నా దరికి రమ్మంటేనే నిన్ను
మొదలు ఎప్పటి నుంచో మొదలు పెడుతున్నా. కానీ నిజంగా పండుని చూసినప్పుడల్లా నాకు లైక్ హ్యాపీగా అనిపిస్తుంది, లైక్ గుడ్ వైబ్స్ అనిపిస్తుంటుంది ఆ పిల్ల. ఎందుకంటే ఆ పిల్ల కళ్ళలో మ్యాజిక్ ఉంటుంది. ఆ మ్యాజిక్ చూస్తే ఎవడైనా, ఆ పిల్ల కళ్ళలో మ్యాజిక్ ఉంటుంది. ఆ మ్యాజిక్ చూస్తే ఎవడైనా
నల్ల నల్లాని కళ్ళతో నాజుకు నడుముతో నన్నాగవే చేస్తివే.
ఎందుకంటే do daily
ఆ, ఏ, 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 ఏం cutting ఇదంతా amazing జింగ్ జింగ్.
Amazing amazing sing sing.
So అన్న ఇప్పుడు మనం బోట్ ఎక్కబోతున్నాం అంతేనా?
Oh yes
boat ఎక్కి బోట్లో అలా అలా వెళ్ళి మాకి మంచి మాటలు చెప్పాలి. కొన్ని చేపలు పట్టాలి ఆడ. చేపల కూర తింటావు ఎప్పుడైనా? జన్మలు తిన్నావు?
ఫ్రాన్స్ ఫ్రాన్స్
రోజు పడతాం కదా Ajay, Ajay రోజు పడతాం కదా బాబా.
ఫ్రాన్స్ ఫీలింగ్ చెప్పు జల్ది.
ఫ్రాన్స్
ఏమంటారు, రోజు చేపలు పడుతున్నా. మన మన చేపలు వేరుంటాయి.
అదే దీనికి తెలియదు, దీనికి తెలియదు పాపం.
అదేనే
సో
వచ్చిండయ్యా సైంటిస్ట్.
ఈయన ఎందుకు వచ్చిండు?
సైంటిస్ట్ కాదు.
bye Sai bye.
బా బా ఎవరో మిస్ అవుతుర్రు అన్న.
ఉండాలి మిస్ అవుతుంది నాకు.
ఇక్కడ బాబు బరువు అవుతుంది ఎట్లా?
బరువు ఏం కాలేదు కానీ
ఎందుకు
Sana సిస్టర్
బాధ అవుతుంది.
ఎందుకు యో వీడికి రాగానే ఎవరెవరో గోలీ ఎత్తునే నాకు తెలియలే కానీ అంతే కదా.
కానీ ఎప్పుడు విడిపోతురు మీరు?
ఇది
కానీ ఎప్పుడు విడిపోతురు మీరు?
ఇది
ఓరి చూపు సోకిందంటే సావు డబ్బు మోగినట్టే, స్మైల్ గాని ఇచ్చిందంటే.
ఇంకా స్టార్ట్ కాలే మా లవ్ ట్రయాంగిల్.
కాలేదా?
ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. నేను అది ప్రపోజ్ చేసింది ఇంకా యాక్సెప్ట్ చేయలే.
ఒకవేళ విడిపోతాను ఫస్ట్ కాదురా, ఒకవేళ విడిపోతాను ఫస్ట్ బ్రేకప్ స్టోరీ నాకు అన్నది.
విడిపోతే నాకు చెప్పు నాకు.
అంటే మేము విడిపోవాలని కోరుకుంటున్నారా, కలవాలని ఎవరు కోరుకుంటా?
లే లే విడిపోయేటప్పుడు నాకు
ఏంటన్నా మీరు?
బ్రో నేను ఉన్నా బ్రో.
ఎవరు బ్రో?
నేను నేను నేను
నువ్వు ఒక్కనివి బ్రో, వీళ్ళిద్దరు నన్ను ముంచునికే చూస్తారు. ఈయన పొద్దు నుంచి ఏమేమో చెప్తుండే కానీ తర్వాత మాట్లాడుతాను దాని గురించి. సో గాయ్స్ ఇప్పుడైతే మనం బోట్ ఎక్కబోతున్నాం. ఏ బోట్ సాయనా?
అది white colour board.
ఆ boat నీళ్ళలో పోయే బోటు, నీళ్ళలో పోయే బోటు.
White colour boat అక్కడ ఉంది, అక్కడ ఉంది
గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయా.
బోట్.
నీళ్ళలోనే పోతుంది బోటు.
అందుకే ఏ బోట్ అన్నావా?
సో గాయ్స్ మనం బోట్ ఎక్కినాక స్టార్ట్ అయితే చేద్దాం వీడియో.
అటు వెళ్ళిపోతుంది బ్రో, ఇటు వెళ్ళిపోతుంది.
ఎవరు అంటే
దాపా నువ్వు
అలిగింది
అలిగినావా?
లేదు లేదు
పెట్టాలా
పట్టుకో పట్టుకో.
పెట్టాలా?
దిక్కు చూస్తూ ఉన్నా నా దిక్కు నువ్వే అనిపిస్తావు ఇన్ని నాళ్ళు.
నువ్వు పెట్టినా అంటే ఇంక రెడీ ఏం కాదా? ఏ మనిషిరా నువ్వు?
ఏం కాదు పెట్టు. దా
ఏ అన్న ఆగారా నువ్వు. సో గాయ్స్ మనం బోట్ ఎక్కినాక వీడియో స్టార్ట్ చేద్దాం. మంచి ఐలాండ్ చూపిస్తా. ఐలాండ్
ఆల్రెడీ స్టార్ట్ చేసినావుగా.
ఆగండి ఆగండి, నేను చీర కట్టా ఎట్లుందో చెప్పాలి కదా.
ఎట్లుంది
చీర కట్టా ఎట్లుందో చెప్పాలి కదా.
ఎట్లుంది?
ఎట్లుంది?
బా నీకేంది
చీర లెక్క ఉంది.
చీరలాగా ఉంది.
Orange orange colour black.
బా కళ్ళలో అయితే మ్యాజిక్. గాయ్స్ మనం అయితే వీడియో ఎక్కేద్దాం. ఇది ఎక్కుతుంది దెయ్యంది. ఎక్కుతున్నావా ఎక్కుతున్నావా? ఎక్కేసి ఎక్కేసి.
గుండెల్లో నా వెయ్యి వేల పిడుగులు పగిలేదు కోటి కోట్ల.
ఎందుకు ఇంత తెల్లగా ఉంటాను?
కింద ఎవరు పట్టుకోలేదు లేరు.
నేను నేను రాలా? అమ్మ బోట్ ఊగుతుంది. పడవ
ప్రేమ యాత్రలకు బృందావనము నందనవనము ఏలను యాత్రలకు బృందావనము నందనవనము ఏలనోయ్.
స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది. ఎందుకలా వాడుతున్నానా? మా పిల్ల భయపడుతుంది.
కలిసి ఉండాలని ఎప్పుడు
కలిసి ఉండు. ఈయన కాపరాలు పుల్లాలు పెడతాడు మొత్తం.
తప్పండి, క్షమించండి.
ఇక్కడ కూడా సనా గుర్తొస్తుంది. నేను గారికి ఫోన్ పట్టుకొని చూస్తున్నాడు.
ఏంటండి?
సనా గురించి పట్టుకోవట్లే ఫోన్, వేరే పిల్ల కోసం పట్టుకుంటున్నాను ఫోన్. సనా గురించి పట్టుకోవట్లే ఫోన్, వేరే పిల్ల కోసం పట్టుకుంటున్నాను ఫోన్.
కరెక్టే.
చెప్పురా.
Ajay ఇది ఇక్కడ ఉంది.
కాదన్నా, ఈ పిల్ల నాకు ప్రపోజ్ చేసింది, మరి నేను యాక్సెప్ట్ చేయాలో వద్దా నాకు అర్థమవుతలేదు.
అది నీ ఇష్టం రా.
వాళ్ళని ఎందుకు అడుగుతావు?
అరే ఆయన పుల్లలు పెడతారా నీకు తెలియదు.
పెడితే పెట్టని. సరే ఇది ఆపి
ఇప్పుడు ఇప్పుడు ఇది మధ్యలో ఆగిపోతే ఏం చేస్తావు నువ్వు? మధ్యలో ఆగిపోతే
అదా ఉప్పెన సాంగ్ వేసుకుంటా. అదా ఉప్పెన సాంగ్ వేసుకుంటా.
జల జల జలపాతం నువ్వు, సెల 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 ఏరుని నేను, సలస.
జల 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 పాదం
నువ్వు జర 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 ఏరింది నేను. సో గాయ్స్ ఇప్పుడైతే ఇట్లా అని పోతున్నాం మేము.
Boat మధ్యలో ఆగిపోదు ఇక,
ఎందుకు ఆగిపోతానా?
ఆగిపోదా.
ఎందుకు ఆగిపోతుంది?
అన్న స్టీరింగ్ తిరిగదా? ఇదేనా
అదే సరే
అమ్మో భయపడ్డా కదా.
మెలానే మెలావన్
ఎలా?
అన్న? దుంకొచ్చా
ఏ
ఏం మాట్లా
అన్న? దుంకొచ్చా?
ఏ
ఏం మాట్లాడుతున్నావు?
దుంకొచ్చా?
ఏమన్నారు, నరాలు తెగిపోతున్నాయా? దుక్తా అయితే సార్ నీకు అన్న.
వస్తుంది.
అదేంటిది అన్న?
చేపలు చేపలు
చేపలు చేపలు చేపలు ఉంటాయా? తింటావా చేపలు?
లోపల ముసలి ఉన్నాయి ఇలా.
అన్న ఆగదా అన్న ఆగదా.
ఏ వద్దానా వద్దానా? ఏ
ఉన్నాయా ముసలీలు ఉన్నాయా?
మొదలు ఉన్నాయట నువ్వు.
ఓ ముసలీలు ఉన్నాయంట, ముసలీలు ఉన్నాయంట ఇలా.
ముసలీలు ఉంటాయి, ఈయన పెద్ద ముసలి
ఆ దుంపితే దింపుతాయి.
ముసలివాడివి నువ్వు ఈడే ఉన్నావు కదా.
బాగాడు జీవితం ఎట్టానే మొదలు పెట్టుండాడు. ఆడు కూలోడుగా ఉన్నప్పుడు ఆడు రేంజ్ ఏంది తెలుసు.
దూకుతా నువ్వు అటైనా
అన్నా
నేను దూకనమ్మా.
సరే మరి మాట్లాడు,
చెప్పు,
ఏ ఏంది చెప్పు.
మాట్లాడవా?
ఇంతకు లవ్ యాక్సెప్ట్ చేస్తావా చేయవా
చేస్తావు?
ఎవరు ఇంకా టైం పడుతుంది కదనే.
నువ్వు? ఆహా టైం పడుతుంది, మళ్ళీ తీసుకెళ్ళి తిప్పుతున్నావు ఊరంతా.
ప్రకృతిని ఆస్వాదించు, గాలి. వావ్.
సరే ముందు లవ్ చేస్తావా చేయవా?
ఏం చేయాలి చెప్పు అన్నా?
లవ్. సరే ముందు లవ్ చేస్తావా చేయవా?
ఏం చేయాలి చెప్పు అన్నా?
లవ్
ఇంకా సాధించిన మన ప్రేమ సిక్కులు రాకుండా సల్లంగా వర్ధిల్ల.
ప్రేమ పెట్టుకో. ఏంది ఏం లవ్?
లవ్.
లవ్ అంటే ఏందన్నా?
అదే హలో
ఆ లవ్వే అన్న. మరి ఈ పిల్ల ఉంటా ఉండో తెలియదు అట్లని.
ఉంటావా?
ఇప్పుడు ఊసనా ఎట్లున్నారు అట్లా ఉండాలి కదా మేము కూడా.
ఉంటావా? ఒకసారి ముద్దు పెట్టు.
నాకు సిగ్గైతే నా ముద్దంటే.
ఏ ఏంట్రా నువ్వు
ఏ ముద్దు పెట్టే అన్న ఏమంటారు?
ఒకసారి పెట్టు.
ఏ
నేను పెడతా నాకు
సనకు నువ్వు పెడతావు కానీ మా పిల్ల వద్దు, మంచిది కదా.
నాకు సిగ్గు ఎక్కువ అంటే నలుగురు ముందు పెట్టను, రూమ్ లో పెడతా.
అంటే సనా ఖరాబా?
వామ్మో ఇది ఇంత స్పీడ్ ఉందే నాన్న.
సరే నీకు ఇంత దూరం ఇది మంచి పట్టుకోవు ఇది.
ఏ ఏ ఊర్రా ఇది?
ఎందుకు ఎందుకు ఏమైంది? ఎందుకు ఏమైంది?
ఇస్తున్నా ఏంది? రూమ్ లో పెడతా అంటది, రూమ్ లో పెడతాదట.
ఏం పెడతాను? ఏ
ముద్దురా.
పెడతావా? ఎప్పుడైనా పెడతావా?
మొన్న నీకు పెట్టా కదా,
పెడతావా? ఎప్పుడైనా పెడతావా?
మొన్న నీకు పెట్టా కదా.
నాకెప్పుడు పెట్టు?
కల్లో
అరే
కానీ మంచిదన్న పండు. అంటే నీకేమైతుందన్నా?
నాకు లేరురా పక్కకి.
దగ్గరికి రా,
ఇది ఒత్తుకుంటుంది.
పర్లేదు.
వామ్మో అంతేనా? ఇచ్చా ఎందుకు దొరుకుతున్నా అట్లా?
మరి ఏంట్రా మీరు,
భయం అవుతుందా?
మరి బాధ అవుతుంది.
బాధ బాధ అవుతుందా? మరి స్నానం తెచ్చుకోవాల్సింది. ఎందుకన్నా అట్లా ఏడుస్తావు ఊకే?
ఆ పొద్దు నుంచి ఏడుస్తుండు బ్రో.
ఏమని?
తనా లేదంట ఫీల్ అవుతుండు, ఆమె ఏడుస్తుందంట ఆడ. ఎట్లా చేస్తాం చెప్పు మళ్ళా.
అది కరెక్టే.
ఆ
వా అయ్యా
ఆ రోజు
అందుకనే రింపింది. సరే చెప్పు.
నువ్వు ప్రపోజ్ చేస్తావు చేయవా? క్లోజ్ తెగుతా ఈడ.
ప్రపోజ్ చేసాడు
ప్రపోజ్ చేస్తావు చేయవా? క్లోజ్ తెగుతా ఈడ.
ప్రపోజ్ చేసాడు. ఏం మాట్లాడుతున్నావే?
సరే I love you.
చెప్పు, లవ్ you చెప్పు.
ఇక్కడ రావట్లే నా ఫీలు.
ఇక్కడ రావట్లేదని తిప్పు తిప్పుతావా?
ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చింది
చెప్పు I love you
చెప్పురా,
అన్న. చెప్తానా మరి పిల్లు ఉంటా ఉన్నా భయం అవుతుంది అన్న.
చెప్తే కదా తెలిసేది.
ఉండకపోతే నేను ఉంటలే, నేను ఉంటలేరా?
ఏం మాట్లాడదానా? ఏదో పోక పోక ఒక అమ్మాయిని లవ్ చేస్తుంటే ఏందన్నా?
నేనుంటా అంటున్నారా?
ఏడుంటావు
నువ్వు లేకపోతే సార్, ఈమె లేకపోతే నేను ఉంటా.
ఏంది
అదే
అన్న అట్లా మాట్లాడకన్నా చాలా తప్పు అన్నది.
అరే నీతో ఉంటారా? పిల్ల లేకపోయినా బావ లెక్క నేను ఎప్పుడు ఉంటా అంటున్నా,
చూసినా నా దగ్గు సెక్కిందండి,
బావ లెక్క నేను ఎప్పుడు ఉంటా అంటున్నా.
చూసినా నా దగ్గు సెక్కిందండి.
నీ తోడంటూ ఉండని నాడే జగమే శూన్యం.
ఏమన్నా
ఆ దగ్గున తెప్పిస్తుంది.
ఏంటన్నా నువ్వు కాపురంలో చిచ్చులు పెడతావేంటి?
ఇంకా మన కాపురం స్టార్ట్ అయ్యలే,
కాపురం ఏడే చేస్తుంది.
నేను చేసా, ముద్దు పెట్టినప్పుడే స్టార్ట్.
అయిపోయిందా?
ఆ చిచ్చులు పోసిన మళ్ళీ వాటర్ పోయావా?
ఏమని పెట్టిర్రు?
ఏ అది అది గోరంటా ఆమె పెట్టింది.
ఇది గోరింటాకురా,
అరే అది వదిలేసానా? ఇక్కడ చూడు Ajay అంట. అయ్యో Ajay,
ఏయ్ ఒకసారి ఒకసారి ఇలా బయట ఏంది?
ఏ ఆడ చూడు పక్షులు ఎగురుతున్నాయి.
లవ్ కాదు
వామ్మో
అది, లవ్ బైట్ కాదు, మెహందీ బైట్.
ఏందన్నా? సో గాయస్ చూసారుగా, లైక్ Boat మాట్లాడదాం అనుకున్నా కానీ చాలా మంచిగా కనబడుతున్నా అంటే మంచిగా ఉండాలి మళ్ళా.
అరే మంచిగా కనబడతలేను రా,
అచ్చా నీ నీ ఫేస్లో వెలుగు ఎప్పుడు ఉంటారంటే సనా
మంచిగానే ఉన్నా.
హైట్ పెట్టుకున్నాం పైకన్నా
తన
ఉన్నప్పుడు ఉంటా.
పెట్టు.
పక్కన ఉన్నప్పుడు
సో గాయస్ లైక్ Boat మాట్లాడదాం అనుకున్నా బట్ చాలా డిస్టర్బెన్స్.
ఏందన్నా? ఏయ్ అది పెట్టింది మళ్ళా ఏమైంది?
ఎన్నిసార్లు పెడితే అట్లా వస్తుంది? అరే అరే అంత
ఒకటేసారి పెట్టిరు.
ఇది ఎవరు పెట్టారు? వన్ సెకండ్, ఇది ఎవరు పెట్టారు? ఇవన్నీ
ఏంటిది?
ఇవన్నీ ఎవరు పెట్టారు? ఇది నేను పెట్టా.
ఏ ఏ అన్నా నువ్వు ఒక్క ఫోటో పెట్టుకునే దమా ఖరాబ్ చేస్తున్నావు.
అరే ఆగురా, అరే ఒక్క ఫోటో రా.
ఏదన్నా ఏం లేదు.
ఉన్నా బ్రో, లేదు ఎందుకు ఫోటో తీస్తాడు?
ఇది నేను పెట్టా. ఇది ఎవరు పెట్టారు?
అరే సాయి సాయి
ఏంటిది?
ఇది
చూపియకు.
సో గాయ్స్ అన్నా ఏందన్నా? సో లైక్
లిట్లాగో
ఇప్పుడు నువ్వు ఆన్సర్ చెప్పు. ఇవన్నీ ఎవరు పెట్టారు? ఇది నేను పెట్టా, నేను ఒప్పుకుంటా.
వేరే పిల్ల పెట్టింది. సో వేరే పిల్ల పెట్టింది.
ఆ బోట్లో
సో
ఆ బోట్లో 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 బోట్లో
బోట్లో నువ్వు చూడలేదా? నువ్వు బోటు చూస్తున్నప్పుడు ఎంజాయ్ చేస్తున్నావు.
బోట్లో విజయవాడ పిల్ల పెట్టింది.
సో విజయవాడ పిల్ల ఏమన్నా కదా,
బోట్లో విజయవాడ పిల్ల వేరా?
కళ్ళమ్మ నీళ్ళు వస్తే కాటికి బయటకు వస్తుంది. అవసరం
నిజంగా లవ్ చేస్తురా?
నువ్వు సరే నిజంగా లవ్ చేస్తున్నావు?
అవునరా.
ఎప్పుడు పోతున్నారు Ajay?
నిజంగా ప్రేమ వస్తున్నావు?
ఫ్రమ్
Super nice question, good question,
ప్రేమ అంటే అట్లుంటా నిజంగా? నాకు భయం అవుతుంది నా ప్రేమలో దిగాలంటే, ఏమో ఏడిపిస్తారని.
ఎట్లుంటుంది మరి? ఎందుకు
good question.
ప్రేమ అంటే అట్లుంటా నిజంగా? నాకు భయం అవుతుంది నా ప్రేమలో దిగాలంటే, ఏమో ఏడిపిస్తారని.
ఎట్లుంటుంది మరి? ఎందుకు నన్ను ఏడిపోయారు మరి వాళ్ళు?
నిన్న నువ్వు అందరు నేర్పిస్తావు.
కానీ Ajay స్టోరీ మస్తు ఉంటుంది తెలుసా? మన లైఫ్ స్టోరీ చెప్పి అలా బ్రేకప్ స్టోరీ చెప్తాను వెయిటింగ్ రా.
అమ్మో. సో సో గైస్ మీకు వీడియో మాత్రం నచ్చితే పక్కా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను బోర్డు దగ్గర ప్రపోజ్ చేసినా మరి అది క్లారిటీ, బోర్డు దగ్గర ప్రపోజ్ చేసినా మరి అది క్లారిటీ లేదు.
సనా సనా
మళ్ళీ ప్రపోజ్ చేస్తా, బాధపడకు.
Super
accept చేసిందే ఆనందవాడు
Sana సనా
నువ్వు సరిగ్గా చేయి.
వాడు సనకు.
super.
Accept చేసిందే ఆనందవాడు వాడు సనకు.
Sana సనా.
నిన్ను చూడకుంటే నా కళ్ళు ఎందుకు కన్నీళ్లు పెడుతున్నాయి అల్లా.
ఒకసారి వచ్చేయి, లైవ్ లో ఇచ్చేయి. ఫీల్ అవుతున్నావా బ్రో?
ఒక నిమిషం ఆగండి అందరూ. నువ్వు ప్రపోజ్ చేస్తావా చేయవా?
అందరూ
నువ్వు ప్రపోజ్ చేసినావుగా,
ఎందుకు చేయాలి?
ఏ నువ్వు ఆగోయా, ఓ తుద్దు అంటావు.
ఎందుకు చేయాలి చెప్పక మాట.
పెళ్లి చేసుకున్నా
పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు?
Eight years.
పిల్లల్ని ఎప్పుడు కంటావు?
ఓ my God,
Ten years.
అంటే త్రీ ఇయర్స్ బ్రేకప్ అయిపోతుంది కదా.
అయ్యలే, ఆ ఎయిట్ ఇయర్స్లోనే ఆ పెళ్ళి అయ్యే వరకు ఎయిట్ ఇయర్స్లో పిల్లలు వచ్చేస్తారు.
చెప్పురా
నైన్ ఇయర్స్కి class.
పక్కా యాక్సెప్ట్ చేస్తా. నీవు నువ్వు నాకు నచ్చినావు అని చెప్పినా కదా.
మరి చెయ్యి. ఏంటి నేను ఆగలేకపోతున్నా,
సరే I love you రా.
I love you.
సరే చెప్పినా.
నేను ఆగలేకపోతున్నా.
సరే I love you రా.
I love you
సరే చెప్పినా.
నా ప్రాణమా నా చిన్ని గుండెల్లోన సరిగమా నీ
రా.
నాకా నన్ను కూడా వదలను, నన్ను వదలు, నన్ను వదలు. సో గాయస్ మీకు మాత్రం వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఏమైనా చెప్పాలా సనకేమన్నా?
ఏం లేదు baby, miss you.
Missing missing missing.
Bye.